నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది MVP కాలనీలో ఉన్న 2 BHK flat అండి. ఇది car parking, lift, CC camera ఉంటాయి. ఇదంతా హాల్ అండి. మనకి ఫ్లోరింగ్ అంతా కూడా ప్యూర్ ఒరిజినల్ మార్బల్స్. రైట్ సైడ్లో కొంచెం కబోర్డ్ వర్క్ అయితే కనిపిస్తుంది. హాల్ సైజ్ అయితే మనకి రెగ్యులర్ హాల్ సైజు, సఫిషియెంట్గా సరిపోయే హాల్ సైజు. ఎక్కువ చైర్స్ ఉండడం బట్టి మనకి స్పేస్ అయితే కనిపించట్లేదు. అక్కడి నుంచి కాస్త ముందుకు వెళ్ళిన తర్వాత మళ్ళీ హాల్ కన్నా పెద్ద సైజులో మనకి డైనింగ్ అయితే కనిపిస్తుంది. డైనింగ్ ఏరియా బాగుందండి. ఫ్లోరింగ్ అంతా ఎక్సలెంట్ కనిపించింది. సీలింగ్ కూడా కార్నర్ సీలింగే కానీ 100% స్టాండర్డ్ క్వాలిటీ కలిగిన బిల్డింగ్ అని చెప్పచ్చు. ఎక్కడ కూడా చిన్న గీత కానీ లేకపోతే చిన్న పగులు కానీ అనిపించలేదు. రైట్ సైడ్లో మనకి కిచెన్ వచ్చింది, వెరీ బిగ్ సైజులో. ఆల్మోస్ట్ మనకి మాస్టర్ బెడ్రూమ్ సైజులో అయితే కిచెన్ వచ్చింది. ఎల్ షేప్లో కిచెన్ బల్ల వచ్చింది. పైన కూడా మనకి ఎల్ షేప్లో కంప్లీట్గా వుడ్ వర్క్ కనిపిస్తుంది. ఇదంతా ప్యూర్ వుడ్ అండి. ఓల్డ్ ఫ్లాటే కానీ మనకి కొత్త ఫ్లాట్ కన్నా 100% క్వాలిటీ అయితే కనిపిస్తుందండి ఇక్కడ ఫ్లోరింగ్లోని. అదేవిధంగా వాల్స్ కూడా హెవీ క్వాలిటీ కనిపిస్తున్నాయి. ఇక్కడ నుంచి మనకి రైట్ సైడ్లో యూటిలిటీ కమ్ ఓపెన్ బాల్కనీ వచ్చింది. ఇది హైలైట్ పాయింట్ అని చెప్పొచ్చు ఈ ఫ్లాట్కి. కంప్లీట్గా ఎల్ షేప్లో ఫ్లాట్ ఎంత సైజు ఉందో అంత సైజులో ఎల్ షేప్లో బాల్కనీ వచ్చింది. ఫుల్ సీల్డ్ చేసి అయితే బాల్కనీ మనకి కనిపిస్తుంది. ఇది మేజర్ ప్లస్ పాయింట్ అయితే తీసుకుంటుంది ఈ ఫ్లాట్కి. లెఫ్ట్ సైడ్లో మనకి డోర్ ఉందండి, అదొక బెడ్రూమ్కి. ఈ చివరిలో కొంచెం కబోర్డ్ వర్క్ మోడల్ అయితే చేయించుకోవచ్చు, చేసారు ఆల్రెడీ. ఫుల్ వెంటిలేషన్ వస్తుందండి. గాలి వెలుతురికి అయితే అసలు చూడక్కర్లేదు, అంత ఎక్కువగా అయితే పాస్ అవుతుంది. డే టైం అయితే మంచి ఎండ అయితే లోపలికి అయితే పాస్ అయ్యే అవకాశం ఇక్కడ కనిపిస్తుంది. మళ్ళీ మనం డైనింగ్ దగ్గరికి వచ్చేస్తే కాస్త ముందుకెళ్ళిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్లో ఒక హ్యాండ్ వాష్ కనిపిస్తుంది. అక్కడ మళ్ళీ లెఫ్ట్ సైడ్లో మనకి కామన్ టాయిలెట్ కనిపిస్తుంది. కామన్ టాయిలెట్ సైజ్ అయితే డబల్ సైజ్ అని చెప్పొచ్చు రెగ్యులర్గా చూస్తున్న ఫ్లాట్లతో పోలిస్తే. వెస్ట్రన్ మోడల్ కనిపిస్తుంది. ఇలాంటి ఫ్లాట్లు మనకి రేర్గా అయితే దొరుకుతుంటాయండి. కొంచెం ఓల్డే కానీ క్వాలిటీ విషయంలో 100% స్ట్రాంగ్ అయితే ఉంటుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మనకి అటకలోని అదేవిధంగా బీరువా సైజులోని కాస్త ఎక్కువగా కబోర్డ్ వర్క్ కనిపిస్తుంది. ఫ్లోరింగ్ అయితే మార్బల్స్ చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఇప్పటి వరకు చూసిన మార్బల్స్ అన్నట్లకన్నా మంచి షైనింగ్, స్ట్రాంగ్నెస్ అయితే కనిపిస్తుంది. అటాచ్డ్ బాత్రూమ్ సైజు కూడా మనకి డబల్ సైజ్ వచ్చింది. ఆ బీరువా వెనకాల మనకి ఒక డోర్ వస్తుందండి. అక్కడి నుంచి కూడా మనం బాల్కనీ యాక్సెస్ చేయొచ్చు. ఇది సెకండ్ బెడ్రూము. 4x6 bed వేసినా సరే మనం మళ్ళీ ఇంకొక రెండు 4x6 bed వేసుకోవచ్చు అన్నంతకైతే స్పేసెస్ కనిపించింది. ఇక్కడ కబోర్డ్ వర్క్ కూడా మనకి స్టాండర్డ్ క్వాలిటీ కలిగిన మంచి ప్యూర్ వుడ్ కబోర్డ్ వర్క్ అండి. ఎక్కడ చిన్న డ్యామేజ్ కూడా లేకుండా ప్యూర్గా ఉంది. ఫ్లాట్ 100% వర్తబుల్ ఫ్లాట్ అని చెప్పొచ్చండి. ఏదైతే డిస్ప్లే చేసిన ప్రైస్ ఉంటుందో దానికి 100% వర్త్. ఫ్లోరింగ్లో కానీ, అదేవిధంగా వుడ్ వర్క్లో కానీ, స్పేసెస్లో కానీ, ఎల్ షేప్లో టోటల్ బాల్కనీలో కానీ, గాలి వెలుతురు రావడంలో కానీ 100% బెస్ట్ ఫ్లాట్ అని చెప్పొచ్చండి. MVP కాలనీలో రీజనబుల్ కాస్ట్ అయితే చెప్పారు.
ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా కింద మోర్ అని కనపడుతుంది కదండి, MORE, అది క్లిక్ చేస్తే మనం మళ్ళీ మోర్ అని కనపడుతుంది. అది క్లిక్ చేస్తే చాలా వరకు డేటా మేము రాయడం జరుగుతుంది. అవన్నీ కూడా వివరిస్తే వీడియో లెంత్ పెరిగిపోద్దని చెప్పి చాలా వరకు టెక్స్ట్ రూపంలో కింద పెడతాము. మేమే కాదు, చాలామంది యూట్యూబర్సు వారి యొక్క ఛానల్స్లోని, అది ఎటువంటి ఛానల్ అయినా సరే కిందన మోర్ అన్న దాంట్లో కొంచెం ఇన్ఫర్మేషన్ ఉంటుంది, దయచేసి గమనించండి. వీడియో ఖచ్చితంగా లైక్ బటన్ క్లిక్ చేసి సపోర్ట్ తెలియజేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching.